పెద్ద పెద్ద పాపాలే పెద్ద పెద్ద రోగాలు. అదే కాదు, జీవితంలో ఏ కష్టం వచ్చినా ఎవరినో కష్టపెట్టాం, మనం కష్టపడాలి. ఎందుకు కష్టపెట్టాం? అందరూ ఆత్మస్వరూపులేనే జ్ఞానం లేక అహంకారంతో తప్పులు పాపాలు చేసాం. మనం అహంకారంతో చేసాం. అన్నీ నేను చేసేస్తున్నాను అనుకో, నువ్వేం చేయట్లా, నీ చేత చేయించబడుతుంది. నీలో ఉన్న ఆత్మే అన్నీ చేస్తుంది. నువ్వు మాట్లాడడానికి శక్తి ఇస్తుంది, పని చేయడానికి శక్తి ఇస్తుంది, వినడానికి శక్తి ఇస్తుంది, అన్నీ చేయిస్తున్నదే. కానీ తాను ఏది నేను చేశాను అనుకో, నువ్వు అన్నీ చేయడానికి శక్తి ఇస్తుంది ఆత్మ కదా. మరి ఆత్మశక్తి ఇస్తుంటే నేను చేశా, నేను చేశా, నేను చేశాను అని శరీరానికి విలువ పెంచి అహంకారాన్ని పెంచుకుంటూ ఇంకా తప్పులు పాపాలు చేయడానికి ముందుకెళ్తాం. నేను అని మేనుకు పెద్ద తరం పెద్దరికం మూటగడితే మనసు అన్ని తప్పులే చేస్తుంది. నేను చెయ్యట్లేదు, భగవంతుడు దయ వల్ల చేస్తున్నాను అంటే మనం ఏనాడు తప్పు చెయ్యం. మన ఆలోచన విధానమే, మన ఆలోచన కరెక్ట్గా ఉంటే నేను ఆత్మని అంటే ఎవరిని తిట్టం, ఎవరిని హత్య చెయ్యం. ఏ జీవికి చంపి కూర వండుకుని ఇందులో పడే మనం తినడానికి పుట్టే అజ్ఞానంతో చంపారు. అవి కూడా ఆత్మస్వరూపులే. మనం కూడా అన్ని రూపాలు తీసుకుని ఈ రూపంలోకి వచ్చేమని ఏనాడు తెలుసుకుంటారు గురువు ద్వారా. వాళ్ళెవ్వరూ కూడా ఇంకా మాంసం ముట్టుకోరు, ఎందుకంటే ఆత్మస్వరూపం, ఏ జీవిని హింసించకూడదు అని. ఈ జ్ఞానం మనకు ఎంత బాగా కళ్ళు తెరుచుకుని జ్ఞానం సేకరించాలి, కళ్ళు మూసుకుని చిత్తాన్ని బజ్జోబెట్టాలి. బజ్జోబెట్టడం అంటే మనం ఆత్మలము, సర్వజీవులు, నా చుట్టూరు ఉన్న జీవులందరూ ఆత్మలే. నేను ఆత్మ కాదనుకుని వాటిని కష్టపెట్టా, వాళ్ళు ఆత్మలు కాదు, నేను కూడా దైవాన్ని కాను అనుకుని కష్టపెట్టా, నా మనసు ప్యూరుగా లేక కష్టపెట్టా. కానీ ఇప్పుడు నేను గురువు వల్ల తెలుసుకున్నా, నేను దైవాన్ని, అది కూడా దైవమే అని ఎప్పుడైతే నీ చిత్తానికి నచ్చ చెప్పేశావో ఇంకా అది ఇబ్బంది పెట్టు. ఎందుకు అంటే ధ్యానం చేయకుండా చేసేది ఎక్కువ చిత్తమేనండి. నీకు ఇబ్బంది కలిగిందనుకోండి, అల్పంగా ఉండే శక్తి ఉండేవాళ్ళు ఏం చేస్తారు? బా ఎప్పుడు ఆలోచనలు వస్తూనే ఉన్నాయి, ఇంకేం ధ్యానం, ఆలోచనలు వచ్చిన దగ్గర నుంచి మనం అనుకోవాలి, ఓ భగవంతుడు తన దగ్గరికి వస్తారని నాకు పరీక్షలు పెడుతున్నాడు, నన్ను రానివ్వకుండా. కానీ నేను అనేవాడిని ఇంకా మొండివాడు. ఎన్ని పరీక్షలు పెట్టినా నేను తట్టుకోలేనంత పరీక్ష నా ముందుకు రాదు. నేను దీన్ని తట్టుకోగలను, ఎదిరించు. నేను 4 గంట వచ్చాయి, గంట వచ్చినా నేను కూర్చునే ఉంటాను, నన్ను లేపలేడుగా, కూర్చుంటాను అని నా పట్టుదలని ఆయన సడలించలేడు అని కూర్చోండి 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 కూర్చోండి, ముందు కూర్చోవాలి. ఎన్ని గంట కూర్చున్న 60 నిమిషాల్లో 6 సార్లైనా శ్వాసను గమనించలేమా? ఈ జ్ఞానం వచ్చేటప్పుడు నన్ను మాయ చేస్తున్నాడు మాయగాడు. ఏం చేస్తాడు ఈ మాయగాడు? గతాన్నంతా ముందెడతాడు, ఆ సినిమా అంతా చూపిస్తాడు. బలహీన మనసులు ఏం చేస్తారు? కళ్ళు మూసుకుని ఈ సినిమా చూసే బదులు కళ్ళిప్పి సీరియల్ చూద్దాం అనుకుంటారు. కళ్ళిప్పి సీరియల్ చూస్తే శక్తి పోతుంది. కళ్ళు మూసుకుంటే ఎప్పటికో అప్పటికి ప్రయత్నిస్తే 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 సాధించగలము. అవునా? బుద్ధుడు 7 సంవత్సరాలు ధ్యానానికి కష్టపడ్డాడు అనుకునేవాడట. ఇంకా లాస్ట్లో అనుకున్నాడట బుద్ధుడు, ఏమనంటే, ఇంత కష్టపడుతున్నాను, ఏమీ సాధించట్లేదు, భార్యని బిడ్డని కూడా వదిలేశాను, ఎన్నో రకాలు చేస్తున్నాను కానీ నాకేమీ అర్థం కావట్లేదు, ఇంకెందుకు నేను ఇంటికి వెళ్ళిపోతే మంచిదేమో, నేనేం సాధించలేనేమో. మరి ఆయన డౌట్ తెచ్చడానికి గురువు లేడుగా. గురువు ఉన్న మనం చాలా అదృష్టవంతులు, మరి గురువు లేని ఆయన కష్టపడాలి అని కూర్చుని అలా ఎదురుగుండా ఉన్న చెట్టును చూస్తున్నాడట. చూస్తుంటే ఒక చీమ కొంచెం పైకి ఎక్కి పడిపోతుందట. అలా కొంచెం పైకి ఎక్కుతుందట, పడిపోతుందట, ఎక్కుతుంది పడిపోతుంది, ఎక్కుతుంది పడిపోతుంది. 6 సార్లు పడిపోయి 7వసారి ప్రయత్నించి పైకి ఎక్కేసిందట. అప్పుడు బుద్ధుడు అనుకుంటాడట, నాకంటే చీమ చాలా అల్పజీవి, అదే దాని గమ్యం చేరే వరకు అది పట్టుదల వదలకుండా ప్రయత్నించింది.
మరి నేను 7 ఏళ్ళు అయ్యింది, ఇంకెందుకు ఇంటికి వెళ్ళిపోతాను అంటున్నాను. నేను కూడా సాధించే వరకు ప్రయత్నిస్తాను, చస్తే ఇక్కడే చచ్చిపోతాను, కానీ వీరులాగా వెనక్కి తిరిగి ఇంటికి వెళ్ళను అని అప్పుడు అనుకున్నాడట. భగవంతుడికి ఏం కావాలి అంటే స్వచ్ఛమైన మనస్సు కావాలి. ఆ స్వచ్ఛమైన మనస్సు మనుషుల్లో ఎప్పుడు ఉంటుందంటే చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడు ఉంటుంది. ఆ చిన్న పిల్లవాడు అవ్వాలి నేను. మరి పిల్లవాడికి మనసు ఎప్పుడు వచ్చింది? పుట్టిన వెంటనే వాడు తీసుకునే శ్వాసను బట్టి మనసు వచ్చింది అని తెలిసింది. అంటే శ్వాస ద్వారా నాకు మనసు అనేది తెలిసింది కాబట్టి నేను పుట్టిన వెంటనే చేసిన ఏ పని చేసి మనసుని ఏర్పరచుకున్నాను, ఆ శ్వాసని నేను పట్టుకుంటాను అని శ్వాసను పట్టుకున్నాడు ఆయన. ఎప్పుడైతే శ్వాసను పట్టుకున్నాడో మొదటి జాములో ఆత్మదర్శనమైంది, రెండో జాములో గత జన్మలు చూసుకున్నాడు, మూడో జన్మలో తన శిష్యులు ఎక్కడున్నారో తెలుసుకున్నాడు. అలా ఒక్క రాత్రిలో శ్వాసను పట్టుకుని ఆయన సిద్ధార్థుడు బుద్ధుడయ్యాడు. అర్థమైందా? మన ప్రయత్నం ఏమీ సాధించట్లేదు, ఏమీ సాధించట్లేదు అనుకుంటున్నాం. మనకి తెలియకుండానే ఎన్నో శ్వాసలు మనం గమనిస్తున్నాం. ఆ శ్వాసలు గమనిస్తున్నప్పుడు అలా అలా మనము శూన్యంలోకి వెళ్ళిపోతాం. ఆ చిత్తానికి జ్ఞానం అందిన రోజునే ఆ చంచలావస్థ మానేసి నిశ్చలంగా ఉంటుంది. అది ఆ నిశ్చలమైనప్పుడే మనకి కదలిక లేకుండా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆ సాధనను పెంచుకుంటూ ఉన్నప్పుడు మనకి ఆత్మ దర్శనం అవుతుంది. అందుకే మనం ఇట్లాంటి క్లాసులు మరి Patriji ఎందుకు సజ్జన సాంగత్యంలో పాల్గొండి అంటారు. సజ్జనులు అంటే సత్యం తెలుసున్న వాళ్ళ సాంగత్యంలోకి మనం వెళ్ళినప్పుడు ధ్యానంలో సత్యాన్ని ఎలా కనుగొనగలమో నేర్చుకునే టిప్స్ అన్నీ నేర్చుకోగలము. ఇప్పుడు చూడండి, మనసుకి 4 కిటికీలు ఉంటాయట. కొన్ని మనసులు నెగిటివ్ ఆలోచనలతో ఉంటారు. ఆ నెగిటివ్ మైండ్ అందరినీ తప్పుగా చూస్తారు. ఈ నెగిటివ్ మైండ్ ఉన్నవాడు వీళ్ళు ఎప్పటికీ ధ్యానం కుదరదు. వాళ్ళు తప్పుగా చూస్తున్నారు అంటే అర్థం వాళ్ళ మనుషులనేగా, వాళ్ళు భగవంతుడు అనుకోరు వాళ్ళు. అందుకని ఎప్పటికీ వాళ్ళకి ధ్యానం కుదరదు. ఇక పాజిటివ్ మైండ్ ఉంటుంది. ఈ పాజిటివ్ మైండ్ ఏమనుకుంటారు, ఒకవేళ కష్టం కలిగినా ఏం జరిగినా నా మంచికే, అంటే భగవంతుడు ఏదో మంచి చేయడానికే, లేదు నా కర్మ ఏదో పోతుంది, అది మంచిదే కదా, కష్టం వచ్చిందంటే నా పాప కర్మ పోతుంది, పాజిటివ్ మైండ్. మరి ఇలా కాకుండా పోసెసివ్ థింకింగ్ అంటారు దీన్ని. నాకు తెలుగులో ఏంటో Patriji గారు చెప్పలేదు, కానీ ఇది ప్రతి సంఘటన స్వార్థంతో కూడి ఉంటుందట. ప్రతి ఆలోచన నెగిటివ్ అంటే అది వాడిని చెత్తగా చూడటం, ఇది నా స్వార్థం నా స్వార్థం అంటారు. ఇలాంటి వాడికి ఎప్పుడూ సక్సెస్ ఉండదంట. ఇది ఈ మైండ్. ఇక నాలుగోది, ఇది నాకే నాకే అనే స్వార్థం ఉన్నవాడు కూడా ఏది సాధించలేడు. ఇక నాలుగోది ఎలా ఉంటుందంటే, అంతా భగవంతుళ్ళే, భగవంతుడిదే సృష్టి అంతా అని ఒక అద్భుతంగా ఆలోచిస్తూ ఉంటాడట. ఇది మిరాక్లస్ మైండ్. ఏంటంటే ఈ సృష్టిలో నాదంటూ ఏది లేదు, అంతా భగవంతుడు. నిజం చెప్పాలంటే మనదేముందండి, మన శరీరమే మనం కాదు. ఈ విధంగా ఆలోచన, positive, negative, possessive mind, miraculous mind, ఇట్లా నాలుగు రకాలుగా ఉంటుందట జనాల్లో మైండ్. నెగిటివ్ ఉన్నవాడు ఎదుటోళ్ళు తప్పులు చూస్తాడు, పాజిటివ్ ఉన్నవాడు ఏది జరిగినా నా కోసమే అనుకుంటాడు. పాసెసివ్ మైండ్ స్వార్థంతో ఉంటుంది. మిరాక్లస్ మైండ్ అద్భుతం. ఏంటంటే సృష్టి అంతా భగవంతుడే, నేనేమీ లేదు. ఈ మైండ్ చాలా తక్కువ మందికి ఉంటుంది. బాగా ధ్యానంలో పండేగా ఈ నాలుగోది వస్తుంది. లేకపోతే నేను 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 అనుకుంటూ మనం స్వార్థంతో ఉంటాం, కానీ నిస్వార్థంగా మనము ఉంటాం. కానీ అంతా భగవంతుడిదే అన్నప్పుడు ఇంకా మనలో ఏమీ ఉండదండి. ఒకరికి ఇచ్చామని పేరు రాలేదని కానీ, ఒకడు నాది తీసేసుకున్నాడని బాధ కానీ, రాగం ద్వేషం మనకి రెండు ఉండవు. ఏ జన్మలోనా అప్పున్నా వాడు తీర్చుకున్నాడు, అని ఇంక వాడి మీద ద్వేషము లేదు. నాది పోతుంది, నాది అనుకుంటే అనురాగం కదా, నాది పోయింది ఇక్కడ అది లేదు, వాడు దొబ్బినా లేదు ఇచ్చినా లేదు. నాది అనుకుంటే నాకు వస్తుంది, నాది కాంది. ఎంతసేపు నీకు సృష్టి భగవంతుడిదే అని అనుకున్నప్పుడు మనకు అహంకారం మూడొంతులు తగ్గిపోతుంది. ఇదంతా ఇప్పుడు అహంకారం ఎప్పుడొచ్చింది మనకి? మూడు అహంకారాలు ఎక్కువగా ఉంటాయట. వశిష్ఠుల వారు 8 చెప్పి అందులో 3 చెప్పాడు ఆయన. రూపమదం, ధనమదం, విద్యామదం. అందంగా ఉంటే గర్వం వస్తుంది, చదువు ఎక్కువ ఉన్నా గర్వం ఉంటుంది, డిగ్రీలు ఎక్కువైతే. ధనమదం, డబ్బు ఎక్కువ ఉన్నా. ఈ మూడేనట మనిషిని చెడగొట్టే. రూపమదం, ధనమదం, విద్యామదం, ఈ మూడు కూడా చాలా అహంకారాన్ని పెంచుతాయట. అందగత్తెలు అనుకోండి, అదో రకం అహంకారం. డబ్బు బాగా ఉందనుకోండి, తక్కువ వాళ్ళు ఆంధ్రాలకి, తక్కువ వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఉండదు. మీరు చూడండి, ఎక్కడైనా పెళ్ళిళ్ళకి వెళ్తే సొంత అన్నదమ్ములైనా డబ్బు లేకపోతే వాడి స్టేజ్ మీద పిలిచి ఫోటో కూడా తీయించుకోరు. బాగా డబ్బున్నవాడు అనుకోండి, వాడు ఏ ఎమ్మెల్యే ఏదైనా డబ్బుంటే లేకపోతే అవ్వడు. వాడు మనకు పరిచయం లేకపోయినా డబ్బున్నవాడైనా పెళ్ళికి వస్తే వాడు వాడి పబ్లిసిటీకి జనం ఎలా చూడటానికి వస్తాడు. వీడి వెనకాతలు ఎంతమంది జనం వచ్చారు పెళ్ళికి, వీడి ద్వారా ఎన్ని నోట్లు వస్తాయని ఆడొస్తాడు. మరి వాడిని స్టేజ్ మీద పట్టుకెళ్ళి ఫోటోలు తీయించుకుంటాం మనం. సొంత వాళ్ళైనా డబ్బు లేకపోతే. అంటే మనకి డబ్బు ఉంటే డబ్బు లేని వాళ్ళకి ప్రాపంచిక జీవితం అట్లాగే ఉంది, ఆధ్యాత్మిక జీవితంలో ఇవి ఉండవు. కానీ ప్రాపంచిక జీవితంలో ఈ మూడింటికే, ధనానికి, అందానికి, విద్యకి విలువ. మంచి చదువు ఉందనుకోండి, ఏ ఐఏఎస్ఓ, ఏఐపిఎస్ఓ, లేకపోతే పెద్ద రీసెర్చ్ స్కాలర్ ప్రొఫెసర్ అనుకోండి, అబ్బా నేను ఇంత చదివాను అనే అహంకారము ఉంటుంది. ఈ మూడేనండి. ఆత్మజ్ఞానిగా అవ్వలేరు, చాలా కష్టం. వాళ్ళకి ధ్యానం కూడా అవసరం ఉండదు. కానీ ఎందుకంటే వాళ్ళ దృష్టి వాళ్ళకున్న వాటి మీదే ఉంటుంది.
అంత ఎక్కువ ఉంటాయి. అవి వదిలితే కానీ ధ్యాని కాలేడు అంటాడు వశిష్ఠుడు. ఈ అహంకారాలన్నీ వదిలిపోవాలి. నేను ఇప్పుడు మనమే ఉన్నాం, నలుగురు పొగిడారు అనుకోండి, 4 క్లాసులకి వెళ్ళాక క్లాసులు బాగా చెప్తున్నారు అన్నారు అనుకోండి, ఏదో సాలువా కప్పుతారు, ఓ ఫోటో తీస్తారు, ఫేస్బుక్లో పెడతారు, ఇన్ని చేస్తారు. అయ్యి బాబోయ్, మనకే తెలియకుండా వచ్చేస్తూ ఉంటుంది అహంకారం. గమనించండి. మళ్ళీ వెంటనే దానికి ఒక తోక ఒకటి, వీడు చాలా సీనియర్ మోస్ట్ మాస్టర్ అండి, ఇంకా వస్తుంది. మళ్ళీ దాంతో పత్రికారికి ఉన్నట్టు మాకు అసిస్టెంట్లు, ఇంకా అలా అలా పెంచుకుంటాం. కానీ ఎంతున్నా మన అసిస్టెంట్ అయినా మనమైనా ఎవరైనా ఎక్కడ అహంకారం పెరుగుతుందో అని ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. చెక్ చేసుకోవాలి. మీకు బుద్ధుడి కథ తెలుసు. బుద్ధుడిని భిక్షగలితే ఒకళ్ళు ఆవిడ తిట్టి ముఖం మీద ఉమ్మేసింది, దుఃఖలా ఉన్నామని తిట్టి. భిక్ష వేసే వరకు కదలలేదు, ఆయన నుంచున్నాడు. ఆవిడ భిక్ష తీసుకొచ్చిందట. భిక్ష తీసుకొస్తే నాకు వద్దు అన్నాడట. అంటే సరే వద్దు, నేను వద్దంటే నువ్వేం చేస్తావన్నాడు. నాది కాబట్టి నేను లోనకు తీసుకెళ్ళిపోతాను. అయితే ఇందాక నుంచి తిట్టిన తిట్లు కూడా నేను స్వీకరించలేదు, నువ్వే పట్టుకుపో అన్నాడు. అని నువ్వు ఇప్పుడు ఉమ్మేశావు కదా, నా అహంకారం వచ్చిందా లేదా అని పరీక్షించడానికి నువ్వు వేసావు. నేను నిన్ను ఇంకొక తిట్టు తిడితే నాకు అహంకారం ఉన్నట్టు. నాకు ఇప్పుడు ఏమీ అనిపించలేదంటే నాలో అహంకారం లేనట్టే. అందుకని నేను మధ్య మధ్యలో వస్తాను, నా ముఖం మీద ఉమ్మేస్తూ ఉంటూ నేను చూసుకుంటూ ఉంటాను, అహంకారం ఉండదు. ఎంత సహనం ఉండాలండి. అందుకే బుద్ధుడయ్యాడు. అంత బుద్ధి ఉన్నవాడు బుద్ధుడయ్యాడు అంటే ఆ సహనం. ఈ లోకంలో దుఃఖం ఎందుకుంది, ఆ దుఃఖాన్ని పోగొట్టడానికి మార్గం ఏంటి అని ఈ ప్రజలందరి మీద ప్రేమ. ఆ ప్రేమతోనే తను తన జీవితంలో ఉన్న సుఖాలన్నింటినీ వదులుకుని మన కోసమేగా అన్వేషణ ప్రారంభించాడు.
ఆ సత్యం ధర్మం జనం మర్చిపోయారు కాబట్టే పాపాలు చేస్తున్నారు. పాపాలు చేయడం వల్లే దుఃఖం వస్తుంది అని అర్థం చేసుకుని ప్రతివాడు ధ్యానం చేసినప్పుడు ధర్మ మార్గంలో ఉంటాడు, సత్యాన్ని తెలుసుకుంటాడు అని మనకి ఎలుగెత్తి చూపించాడు. మరి ఆత్మదర్శనం కావాలంటే ఇలా ఆహార నియమం పాటిస్తూ సాధన చేసి మంచి ఆహారం తీసుకుంటూ మరి సాధన అపరాప్రకృతి పరాప్రకృతిని మనం తీసుకోగలిగే జన్మే మానవ జన్మ. పరమాత్మ సృష్టిలోనే ఉన్నాడు, ప్రాణశక్తి రూపంలోని మనకి అందిస్తున్నాడు. ఇవన్నీ తీసుకుంటూ గురువు దగ్గర జ్ఞానాన్ని పొందుతూ మనం ఈ జన్మే చివరి జన్మ చేసుకునే అంత శక్తివంతులం మనం. కొంచెం ఉండాల్సింది శ్రద్ధ, ఆత్మ మీద భక్తి, మన సాధన మీద మనకి జ్ఞానం పొందడం మీద శ్రద్ధ, ఈ రెండు ముఖ్యమండి. ప్రతి సాధకుడికి ఆత్మ మీద భక్తి ఉండాలి, జ్ఞానం పొందడం మీద శ్రద్ధ, భక్తి, ఈ రెండే మనని ఉన్నత స్థితికి చేరుస్తాయి. అందుకే వినినప్పుడు చాలా ఏకాగ్రతగా మనం వింటే మనకి శ్రద్ధ ఉన్నట్టు. మనం ఏదో ఇక్కడ కూర్చుని ఇంటి దగ్గర విషయాలు అక్కడ విషయాలు ఆలోచిస్తే మనకి శ్రద్ధ లేనట్టు. అంతేనండి, అన్నీ పరీక్షిస్తాడు ఆయన. మనకున్న శ్రద్ధ తెలుసు, మనకున్న భక్తి తెలుసు, అన్ని శ్రద్ధలకి ఆయనకి అర్థమవుతుంది. ఏమీ లేదండి, ఒక్క 3 రోజులు, మేము 3 రోజులు టైం ఇచ్చాం. 3 రోజులు మీకు శ్రద్ధ ఉంటే టైంకి వచ్చి కూర్చుంటారు. శ్రద్ధ లేకపోతే వెళ్ళొచ్చులే, 11ంటికి వెళ్ళినా అక్కడే ఉంటారు, 12ంటికి వెళ్ళినా ఉంటుంది. భోజనం చేసి కాస్త కనిపించి వెళ్ళిపోతే రాలేదనుకోరు. ఇలా రకరకాలు ఉంటే నాకేమీ నష్టం లేదు, ఒప్పుకున్నందుకు వచ్చి తీరుతాను, చెప్తా, ఎంతమంది వెళ్ళిపోయినా చెప్తా. వాళ్ళ శ్రద్ధకే వాళ్ళకి జ్ఞానం వస్తుంది. జ్ఞానం ఉంటేనే పరమాత్మ దర్శనం కలుగుతుంది. అందుకే ఎవరి శ్రద్ధ వాడిని ఉన్నత స్థితికి తీసుకెళ్తారు, ఎవరి అశ్రద్ధ వాడి జన్మకి కారణమవుతుంది.
శ్రద్ధ నిన్ను ఉన్నత స్థితికి చేరుస్తుంది. అశ్రద్ధ మళ్ళా భూమి మీద పుట్టడానికి కారణమవుతుంది. మరి తప్పులు చేస్తే మళ్ళా జన్మలేగా మనకి. ఇది తప్పు అనిపించదు కూడా మనకి, ఎందుకంటే ఇష్టమైతే వెళ్తాం, లేక లేదను. కానీ భగవంతుడే ఇక్కడ ఒక క్లాసును క్రియేట్ చేశాడు ఆయన. నువ్వు నేను అనుకుంటే అయిపోదు, అక్కడ ఆయన ఓకే అనాలి. ఓకే అంటేనే అవుతాయి. ఇది ఆయన గొప్ప కాదు, నా గొప్ప కాదు, జరగాలని ఆయన సంకల్పం జరుగుతుంది అంతే. అర్థమైందా అండి? ఇప్పుడు మళ్ళా ఒక గంట ధ్యానం చేసి నెక్స్ట్ క్లాస్లో.